ఏం మాట్లాడారు? మేము దొరల గడియలన్నా అన్నాడు. మరి ఇప్పుడున్నాడు ఎవడు? పోలీస్ పటేల్. అయినే చెప్పిండు కదా, మా తాత పోలీస్ పటేల్, మేము జమీందారులం, మాకు తుపాకులు ఉన్నాయని. అంటే ఇప్పుడు ఆడ కచేరీ కాడ గిన్నెలు తోముతారా మీరు? ఎలా మీ కవులకు కనబడతలేదా అంటున్నా. మేము ప్రజా కవులం అనుకునే వాళ్ళకు ఎందుకు కనబడతలేదు? లగరిచర్లో గిరిజన బిడ్డలను నెల రోజులు జైల్లో పెడితే మరి మీ కలమేటి వీకింది? మీ కళ్ళు కనబడతలేవా? ఇంకేమి మిగిలింది రా పల్లెల్లో జిల్లేడు మొలిసింది అనే కవికి లగిరిచెర్ల గిరిజనుల పోరాటం నేను ఇంట్లో ఉన్న తూట ఇంట్లో ఉన్నది ఇది ఇంట్లో పోసిన అంటోళ్ళు ఎందుకు మాట్లాడతలేరు మీరు? మీరు ప్రజా కవులు అయితే ప్రజలు ఏది ఇక్కడ మన హనుమాన్ చెప్పు, ఎక్కడ చెప్పిండు?
మాట్లాడతామని చెప్పిండు కదా, రాస్తామని చెప్పిండు కదా.
ఎవరు రాసి, ఎవరు చెప్పారు, ఎవరు చెప్పారు నువ్వు చెప్పండి.
నువ్వు అంటున్నా కవే రాస్తాము, కమ్యూనిజం ఉంది, అంబేద్కరిజం.
ఏంది ఏం కమ్యూనిజం ఏముందా అంటున్నా, కళ్ళపడతలేదా కంటికి? గిరిజన పిల్ల గుండెపోటుతోనొచ్చి వాడిని తీసుకొని వాడి భూమి కోసం భుక్తి కోసం మీరే చెప్పిర్రా? మీరే చెప్పారు కదా, గిరిజన బిడ్డలు లంబాడి బిడ్డలు ఫ్లైఓవర్లు బ్రిడ్జల కింద పనులు అమ్ముకున్నట్టు పనులు అమ్ముకుంటా ఉన్నారు.
అవును
ఈ దుఃఖం పోవాలంటే దేవరకొండ గిరిజనులకి ఇట్లా తెలంగాణలో లంబాడులు తన బిడ్డలు నమ్ముకున్నటువంటి దుఃఖాన్ని వర్ణించి ఏడ్చినటువంటి మనము ఆ లంబాడులు ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత, ఇలా కాళేశ్వరం అక్కడ నీళ్ళు వచ్చిన తర్వాత, భూముల విలువ వెలిగిన తర్వాత ఇంత వ్యవసాయం చేసుకొని బతుకుతూ ఉంటే ఆ భూముల మీద కన్నుబడి నువ్వు కార్పొరేట్ ఆయన అన్నాడు కదా మొన్న, ఆయన ఏం చెప్తుంది తెలుసా? మొత్తం కాలుష్యం వచ్చేసింది, భూములకు ఇది వచ్చినది, తినే తిండి కలుషితమైంది, ఇది అయిపోయిందని చెప్పేటోనివి. మరి అక్కడ ఫార్మా పెడతా అంటే మొత్తం కలుషితం చేస్తా అంటే వాళ్ళ గిరిజనులు పాపం మనిషికి ఎకరమో రెండు ఎకరాలు మా భూమి మేము ఇయ్యం సార్, గద్దరనే పాట పాడింది కదా, మా భూములు మాకేనని మరలబడ్డ గానమా తిరగబడ్డ రాగమా అని గద్దరన్న పాట కదా, మా భూములు మాకేనని చెప్పేసి వాళ్ళు కూడా తిరుగుబాటు చేశారు.
అవును,
వాళ్ళు మరి జైల్లో పెడితే గుండెపోటు వస్తే సంఖ్యలు వేసుకొని హాస్పిటల్ తీసుకొని పోయి పండబెట్టినాక నీ కళ్ళు కనబడతలేవా? నువ్వు ప్రజా కవి అని చెప్పుకోవడానికి నీకు అర్హత ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఏమైపోయినావయ్యా? నేను అడవిలో తూటాల మాలలేవి ఓ ఒరిగిరా అన్నలకు అని పాటలు పాడినావు కదా, ఏం కళ్ళు కనబడతలేవా అడుగుతున్నా కవి నువ్వు? ఇంకా నువ్వు ఎటువైపు నిలబడ్డావు, ఎటువైపు చూస్తున్నావు? ఉంటే మూసుకొని కూసో, కానీ ప్రజల వైపు నేను ఒకటే, నువ్వు దేనికోసం అంటలేను, వచ్చి నీతులు చెప్పకు.
అలా వంతు పాత్ర పోషించిరు.
ఓకే గో, నాది అయిపోయింది, నేను చేసుకున్నా ఉద్యమం మంచి వచ్చాడు, నా కంట్రిబ్యూషన్ ఉంది, క్లోజ్, పో పాటలు రాసుకోపో. ఆల్రెడీ సాటుకు రాస్తలేవా నువ్వు? సాటుకు మీరు పాటలు రాస్తలేరా?
అది మీకు తెలుసా?
100% తెలుసు. వీళ్ళు ఏ పార్టీకి పాటలు రాసిర్రు, ఏం చేసిరని మొత్తం తెలుసు. మూసుకొని పండండి, కానీ ఇంకా మేము ప్రజల్లో ఉండాలని చెప్పేసేసి ప్రజలను అనవసరంగా వాళ్ళను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం కానీ, ఇంకా మీ పేరు మీ డాబుల కోసం ఎవడైనా అమ్ముడు పోయిన వాళ్ళు ఎవడు కాదు చెప్పు. ఆయన రాయలేదా? నేను చెప్తున్నా ఇవాళ నేను అనుకునేటోడు రాయలేదా? ఎవరు రాయలేదా అలా నాకు చెప్పరాదు. అంటే ఇప్పుడు నేను 100% అడుగుతా ఉన్నా, నేను పెద్ద నా కోసమో నేను అంటలేను, నేనేమంటలేను, మీ కంట్రిబ్యూషన్ మీరు తప్పు పట్టట్లేదు. ఇక నుంచి అయినా ఇంకా మేము ఇది ఉన్నాం మేము అది ఉన్నాం అని చెప్తున్నట్టు ప్రజల వైపు నిలబడి ఉంటే మాట్లాడి ప్రశ్నించు. ఆ సిద్ధారెడ్డి సార్ ప్రశ్నించినాడు, ఆ సిద్ధారెడ్డి సార్ ప్రశ్నించిండు, ఈ పరిస్థితుల్లో నాకెందుకయ్యా, ఈ కోటి వాళ్ళకి ఈ పోరా నాయన, మొన్న ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, వాళ్ళకి ఈపో నీ దయ నాకెందుకు అన్నాడు. మీకు అట్లా అర్థలేదే, మాది లేదా మాది లేదా, నువ్వేందయ్యా, నేను భుజాల మీద మోసిన వాళ్ళు వేల మంది ఉన్నారు బయట పిల్లలు, వందల మంది గొంతులు ఉన్నాయి. నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు మీకు ఒక్కటి చెప్పాలండి, ముచ్చర్ల సత్యనారాయణ కన్నా బండి యాదగిరి గొప్పోడా?
అంటే ఎవరు ఎట్లుంటుంది అన్న, అంటే ఎట్లుంటుంది?
నీకు అన్నీ ఒకటే రమేష్, నువ్వు కవివి, నేను సూటిగా నేను అడుగుతా ఉన్నా, బండి యాదగిరిని నువ్వు చూసినావా? చూడలేదు. బండి యాదగిరి ఎవరితో పాట, ఏం పాట విన్నావు?
పాట విన్నా చూడలేదు.
ఏం పాట విన్నావు? బండి యాదగిరి ఏం పాట విన్నావు చెప్పను?
ఇదే కదా బండి వెనక బండి కట్టి.
ఏది? ఏమున్నది దానిలో? నైజాం సర్కరోడా అన్నాడు. నైజాం సర్కరోడా కానీ వ్యతిరేకంగా రాసిన కాదు.
అవును, 16.
నైజాం సర్కరోడా ఉద్యమం 1947 అప్పుడు జరిగిన ప్రాంతం. 1942లోనే బండి యాదగిరి అనే ఒక వ్యక్తి, అప్పుడంతా ఎవరు కాంగ్రెస్ వాళ్ళే కదా, జాగీర్దారులు భూస్వాములన్నీ ఊర్లల్లో, ఏ బండి పోతావు కొడుకో ఈసునూరి ప్రతాప రెడ్డి, అది బుక్కలు కూడా ప్రింట్ అయి ఉంటుంది.
అవును
బండి యాదగిరి జీతగానిగా ఉన్నప్పుడు వాళ్ళు పెట్టే హింసను భరించలేక ఏ బండి పోతావు కొడుకో ఈసునూరి ప్రతాప రెడ్డి ఆ పాట ప్రతాప్ రెడ్డి మీద వాడిండు.
అన్న కొడక ప్రతాప్ రెడ్డి అంటాడు.
ఆ పాటను మా భూమి కోసము మార్చి నైజాం సర్కారునికి తెలంగాణ ఉద్యమంలో దీనికి నైజాం సర్కారుడు అని పెట్టి ఇక్కడ గద్దరన్న చేత నైజాం సర్కారుడు అని పాడిపించినారు. నీకు అయినా యాదుకున్నాడు, సంతోషమే, గుర్తించినావు. మరి ముచ్చర్ల సత్యనారాయణ ఉన్నాడు కదా, నీలం సంజయ్ రెడ్డి మామ, సంజయ్ రెడ్డి మామ అని చెప్పేసి ఇంత కాళోజీని కూడా సమైక్యాంధ్ర రాష్ట్రంలో సభలు జరిగినటువంటి కాలంలో వాళ్ళకందరికీ పెట్టినప్పుడు కాళోజీతో కూడా ఒకరినొకరు వ్యతిరేకించినటువంటి ఎన్ని పాటలు రాసిండు. చెన్నారెడ్డి మీద కానీ ఇది కానీ జై తెలంగాణ అది నడిపిండు పాటలు. అసలు ముచ్చర్ల సత్యనారాయణ లాంటి వ్యక్తి కన్నా గొప్ప ఉద్యమకారుడు ఎవడున్నాడే, గొప్ప రచయిత ఎవడున్నాడు నువ్వు చెప్పు. ఆ కాలంలో నీలం సంజయ్ రెడ్డి మీద, బ్రహ్మానంద్ మీద, వీళ్ళందరి మీద, ఇవన్నీ కాళోజీ మీద కూడా ఒక దాకా అది చేసిండ్రు. వీళ్ళందరికీ ఒక జై తెలంగాణ. ఇప్పుడు అమరు కూడా అక్కడి నుంచి వచ్చినోడే, దేవులపల్లి ప్రభాకర్రావు గారు, వీళ్ళందరూ కూడా అలా పనిచేసిన వాళ్ళే కదా ఆ పత్రికలో జై తెలంగాణ.
అవును
ఆయన ఎంత పెద్ద కవి, ఎంత పెద్ద గాయకుడు ముచ్చర్ల సత్యనారాయణ. మరి అట్లాంటి వాళ్ళని గుర్తుపెట్టుకోరాదే, వాళ్ళకన్నా పెద్ద పీకుడు గల్లా మీరు, ఆయనకన్నా పెద్ద పీకుడు గల్లా అంటున్నా.
అదే
నువ్వు బండి యాదగిరి గుర్తున్నప్పుడు మరి ముచ్చర్ల సత్యనారాయణ ఎందుకు గుర్తులేడు ఇక్కడ? నేను నీకు సూటిగా అడుగుతా ఉన్నా, ఎంతమంది లేరు? నేను విమర్శిస్తలేను, దయచేసి తీసుకోర్రి, మలుసుకొని పండుర్రి, కానీ ఇంకా గొప్పలు చెప్పుకొని గల్లలు ఎగిరేకురు అని చెప్తున్నా.
ఎవరేం చేయాలనే నువ్వు ఎట్లా చెప్తావు? నా కవులకు నువ్వు ఎట్లా చెప్తావు ఎవరేం చేయాలి?
నేను చెప్తలే, బయట వచ్చి మాట్లాడుతున్నారు కాబట్టి నేను ప్రశ్నిస్తున్నా. శుద్ధపూస ముచ్చట్లొద్దు.
ఓకే,
మీరేం చేసుకున్నారు? ఏదో రేవంత్ రెడ్డికి కృతజ్ఞతగా మిమ్మల్ని మీరు పోయిరు, మంచిగా చూడ, మీరు అడకచ్చుకున్నారా, అడుక్కోరి, మాకేం అభ్యంతరం లేదు. మీరు మీలా ఉంటే పర్వాలేదు, కానీ
ఇంకో 1000 మందికి అడుగుతున్నారు, నీకేమైనా అభ్యంతరమా?
1000 కాదు 2000 మందికి ఇమ్మంటున్నా, 2000 మందికి ఇమ్మంటున్నా.
ఇయ్యొద్దు అంటున్నావా?
ఇంకా ఇప్పియండి, ఇప్పేయడంలో తప్పలేదు, మీరు అడగడంలో తప్పలేదు. మీరు అక్కడికే ఉన్నాడు, ఇక కరెక్టేనే, మాకు అది కాదు, మేము గిట్లనే ఉండా అంటే పర్లేదు. కానీ ఇక్కడికి వచ్చి మళ్ళీ వాడెవ్వడు వీడెవ్వడు అని మాట్లాడడాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మొన్న పోయినరు, ఆడ పెట్టిర్రు, తెల్లారిదాకా వాడెవడో ఉంటాడు చూడు, వాడెవడు దరువాడు గిరువాడు వాడెవడు. మొన్న Rasamai balakishan మీద పాట పాడిండు కదా ఒకటి, చిల్లర పాటలు, చిల్లర పాటలు, చిల్లరగాళ్ళు, చిల్లరగాళ్ళు, చేతగానోళ్ళు.
అవును,
వాడు 4 పార్టీలు, బీజేపీలో బాయ్, కాంగ్రెస్ నుంచి బీజేపీకి వస్తాడు, బీజేపీ నుంచి బీఆర్ఎస్ పోతాడు, డబ్బులు తీసుకుంటాడు, మన మానకొండ నియోజకవర్గం నాయనకనే తిరుగుతాడు, మళ్ళీ అది కాంగ్రెస్ కండా పట్టుకుపోని మళ్ళీ శుద్ధపూస లెక్క రసమై కానీ పాట పాడతాడు. అసలు వీళ్ళ గురించి మాట్లాడాలంటే అసహ్యం వేస్తూ ఉన్నది. నేను వాళ్ళ గురించి నేను మాట్లాడా పోనీ. నేను ఇప్పుడు ఏం చెప్పినా, ఏనుగు పోతుంటే కుక్కలు మురుగుతాయని చెప్పిన.
ఓకే.
నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నా, జయరాజు అలాంటి చెప్తే కానీ జయరాజ్ 100% రైటే.
అంటే మీరు మీరు కూడా రైట్ కాదన్నా.
నేను 100% రైట్ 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 అని చెప్తా ఉన్నా. దీనిలో నువ్వు నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, సారథి మీద శాతగానోడు మాట్లాడే మాటలు సబబు కాదు. సారథి అనేది చాలా గొప్ప సంస్థ. చాలామంది పిల్లలు ప్రపంచంలో ప్రపంచ దేశాలన్నీ కూడా పాటలు పాడినటువంటి గొప్ప ఆర్టిస్టులు ఉన్నారు, గొప్ప రచయితలు ఉన్నారు. మీరే పెద్ద అది కాదు, మీరు ఇంకా గవ్వే చెప్పుకొని బతుకుతుర్రు. ఇంకా ఎన్ని మీరు కొత్తగా మీరు రాసిన పాటలే
అక్కడి నుంచే మిమ్మల్ని వ్యతిరేకిస్తురన్నా. నేనేమంటున్నా, సారథి వాళ్ళే కొంతమంది
ఎవరు లేరు, ఎవరు లేరు సార్. ఎవడు వ్యతిరేకిస్తాడు? శాతగానోడు తాగుబోతు, శాతగానోడు తాగుబోతు, ఎందుకు పనికిరానోడు, వాని విని పైసలు ఆడుకునేటోడు, బతికేటోడు సారథిని వ్యతిరేకిస్తాడు.
ఉన్నారు.
మరి ఇడిచిపెట్టు, వ్యతిరేకించడం సారథిని ఇడిచిపెట్టు అంటున్నాను నేను. నేనేమంటున్నా, నీకు సారథి మీద వ్యతిరేకించి నచ్చనప్పుడు ఇడిచిపెట్టే సారథిలో రాజీనామా చేయి, రాజీనామా చేసి నిలబడు. నీకు ఇక్కడ పైసలు కావాలి, పని చేయకుండా అడికి వచ్చి మళ్ళీ పాటలు పాడాలి. నువ్వు పని చేయకుండా నీకు ఇది కావాలి, మళ్ళీ వచ్చి ఇంకా వేరే పిల్లలు ఉంటారు కదా. అట్లాంటిది నువ్వు కన్న తల్లి, నువ్వు సనుపాలు తాగి నువ్వు పాలు తాగి రొమ్ము గుద్దు, పాలు తాగి రొమ్ము గుద్దద్దు.
నీ మీద వీడియోలు వచ్చినాయి కదన్నా డైరెక్ట్.
సంస్థ అనేది సారథి అనేది అది కన్న తల్లి పాత్ర. ఇంతమంది కళాకారులు బతికించుకుంటుంది. అందులో కూడా కొంత బియ్యంలో మెరుగలు ఉంటాయి, ఇక నువ్వు గుర్తుపెట్టుకో. ఆ బియ్యం ఏం చేస్తుంది?
ఓకే
ఈ మెరుగే అరే వీడెందుకే గిల్లెందుకున్నావే, మేము తినే బియ్యంలో మెరుగలు పడ్డట్టు నువ్వు ఎందుకు వచ్చినావు అంటే గిల్లెనే పుట్టినా గిల్లెనే ఉంటా అంటది అది. కాబట్టి అవి గిల్లెనే ఉంటాయి, గివ్వే మాట్లాడతాయి. అసంటల గురించి నేను చర్చ పెట్టదలుచుకుని నేను సూటి ఒకటే అడుగుతా ఉన్నా, చర్చ మంచిగా చెడ అనేది నేను దాని గురించి చర్చ పెట్టదలుచుకోలేదు.
తెలుసు.
మీరు ఇప్పియండి ఇంకా పిల్లలకు ఇంకో 1000 మందికి ఉద్యోగాలు ఇప్పి, ఇంకో 100 మందికి అవార్డులు ఇప్పియండి, మీరు ఉండండి, నేను దాని గురించి. కానీ మేము ఈడ వాళ్ళు ఏం చేయలేదు, మేము వీళ్ళు బాగా చేస్తుర్రు, రేవంత్ రెడ్డి అన్నాడు భగవంతుడు, నీ భగవంతుడు నా భగవంతుడు కాదే. ఇప్పుడు నీ తెలంగాణ తల్లిని చూపించి నా తల్లిని ఒక ఆయన అంటాడు, తెలంగాణ తల్లినే లేదంట, నీకు కళ్ళున్నాయా? అమరధామం కనబడుతుంది కదా, పోయిండా నువ్వు అనుకునేటోడు నీకు అవార్డు వాని చేతుల మీద అవార్డు తీసుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నటువంటి ఓ ప్రజాకవి ఒక్క రోజున అమరుల స్తూపం దగ్గర వంగి దండం పెట్టిండా? నేను అడుగుతా ఉన్నా, అమరధామానికి నేను మొక్కిండా? శుద్ధపూస ముచ్చట్లేందుకు? ఎక్క యాదగిరి ఎక్క యాదగిరి ఎక్క యాదగిరి చేసినటువంటి దాని శిల్పానికి నువ్వు అమరుల స్తూపానికి మొక్కిండా అని అడుగుతున్నా నీకు ఇచ్చేటోడు. నేను 100% చెప్తున్నా, అది మీరు చేసిరా నేను చేసిరా అని పక్కన పెడదాం. నువ్వు చెప్తాను అన్నటోనివి నువ్వు ఇప్పటికి కూడా ఎన్నడన్నా జై తెలంగాణ అన్నవా, జోహార్ అమరుల కానీ ఒక మాట మాట్లాడించినావా?
ఆ చెక్కిన ఆయనకు పాత బకాయిలు ఇవ్వలేదు బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
సిగ్గుంటే నేనేమన్నా అది తర్వాత విషయం రమేష్. సరే వాళ్ళు ఇయ్యలేదు పోయిరా, దాని గురించి చర్చ కాదు. ఇప్పుడు నువ్వు ఎవరినైతే పొగుడుతా ఉన్నావో, ఎవడైతే అడుగుతా ఉన్నావో, పెట్టిండా ఆయన పెట్టిండా అని మాట్లాడుతున్నావు కదా, మరి ఆయన పెట్టిన దానికి ఈయన మొక్కిండా? అమరధామం కనబడతలేదా? అమరధామంలో తెలంగాణ తల్లి ఉంది, ఒక్క రోజున నువ్వు పోయి చూసినావా? నువ్వు అమరుల అమరధామానికి వెళ్ళి మొక్కినవా అంటున్నా. ఎవడైతే లేదని మాట్లాడుతూ ఉన్నారో తెలంగాణ తల్లి అమరధామం కూడా తెలంగాణ తల్లి ఉంటుంది, అక్కడ పోయినవా నువ్వు? అందులకు అంత పెద్ద అమరధామాన్ని మొక్కినవా? ఆ అమరుల పేర్ల మీదకి ఎన్ని రోజులు బతరే? శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు ఎవడొస్తే వాడిని పొగడాలి, ఎవడొస్తే వాడిని పాటలు రాయాలి, ఇచ్చినోడే గొప్పోడు, పోయినోడు సక్కనోడు కాదని ఎన్ని రోజులు చెప్తారు? Rasamai balakishan ఉంటే రసమై ఎమ్మెల్యే 100% ఎమ్మెల్యే నువ్వే, 100% ప్రజలు మెచ్చిరు, కళాకారునిగా నాకు దీవించారు, మెచ్చిరు, నాకు అవకాశం ఇచ్చారు, మళ్ళీ ఒకసారి మార్పును కోరుకున్నా, రేపు మళ్ళీ గెలుస్తా, మళ్ళీ అయితే మళ్ళీ పోతా. నువ్వు కూడా పోటీ చేయరు. మీ ఇప్పుడు మీ ఈమనుడు మీరున్న పార్టీలో, మీరు సేవ చేస్తున్న పార్టీలో మీ కచేరీ కాడ ఉన్నారు కదా, పోలీస్ పార్టీల కచేరీ దగ్గర ఉన్న వాళ్ళు బానిసలు అందరికీ చెప్తా ఉన్నా, పాలేరు వాళ్ళకి చెప్తా ఉన్నా, పోయి టికెట్లు తీసుకొచ్చుకోపోరి, గెలువురి, ఎవడద్దు అంటాడు, మంత్రులు కానరి ఎవడద్దు అన్నాడు మిమ్మల్ని?
అలా
అయినోని మీద ఏడిపోయింది కయా నువ్వుగా నీకు దమ్ముంటే నువ్వు అని చెప్తున్నా. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, నేను వాళ్ళకు కూడా చెప్తున్నా మీ టీవీ ద్వారా, మీరు మీలాగా బతికితే మంచిగా ఉంటుంది. మీరు అతి చేసిన అనుకో, ప్రతి ఒక్కరి చరిత్ర నా దగ్గర లేదా? Rasamai balakishan ఒక టీచరు, రసమయి బాలకిషనుడు ఒక క్రియేటరు, రసమయి బాలకిషన్ అంటే 2 సార్లు ఎమ్మెల్యే, 4 సినిమాలు తీసిండు, ఒక లెజెండు. ఈ క్షణాన్ని కూడా రసమై కన్నవాడితే వాళ్ళు పులకించిపోతారు జనాలు. నేను చేసేకాడికి నేను చేసిన, దయచేసి మీరు ఏమైనా ఉంటే చేసుకోరు, కానీ ఇక్కడికి వచ్చి సభలు పెట్టించుడు, తిట్టించుడు, పిట్టించుడు ఇవి చేతగాని చేసే పని కాదు.
ఓకే
అది మంచిది కాదు, సంస్కారం కూడా కాదు.
రైట్ అన్న.
అది
అంటే చివరిగా తెలంగాణ సమాజంలో కళ బాగుందంటున్నావు, బాగాలేదంటున్నావు?
ఎప్పుడు అది నువ్వు చెప్పాలి, నన్ను అడిగితే ఎట్లా చెప్తున్నా?
ఇప్పుడు బతుకుతుందా బతుకుతలేదా? ఓవరాల్గా మీరు ఒక క్రియేటర్గా మీరు స్టార్ట్ చేసిర్రు
నేనేమంటున్నా ఇప్పుడు నేనేమంటున్నా, తెలంగాణ కళలకు గొప్ప గౌరవం ఏర్పడ్డది. ఎందుకంటే ప్రపంచంలో ఇవాళ ఎక్కడ చూడు మన పాటలు వేసుకొని పండుగ అయినా బోనాల పండుగ, మన అమెరికా పోయినా, మన ఆఫ్రికా పోయినా, అక్కడ జోహానెస్బర్గ్లో తెలంగాణ అసోసియేషన్ ఉంటే నన్ను పిలిచిర్రు. నేను ఆస్ట్రేలియా పోయినా, న్యూజిలాండ్ పోయినా, దుబాయ్లు గిబాయిలు నేను తిరిగిన దేశాలే లేవు ప్రపంచంలో. ఎక్కడ పోయినా నన్ను ఎందుకు పిలిచిర్రు? అరే ఓ తెలంగాణ రసమైతే ఓ తెలంగాణ పాట పాడతాడు, బతుకమ్మ పాడతాడు, బోనాలు ఏ నువ్వు అత్తే మాకు పండుగలాగా ఉండదని అంటే మన గౌరవం పెరిగింది కదా.
కళతోటే.
దయచేసి ఆ గౌరవాన్ని కాపాడమని చెప్తున్నాను, ఆ గౌరవాన్ని నిలబెట్టమని చెప్తా ఉన్నా.
ఎస్
నేను అందరు కూడా చెప్తా ఉన్నా. నేను ఇప్పుడు మిగతా వాళ్ళకి ఎవరెవరు ఉండరో నేను గదే చెప్తా ఉన్నా. ఆ గౌరవాన్ని నిలబెట్టకండి, దాన్ని కోల్పోయే విధంగా ఉండదు. కళాకారుల పట్ల అసందర్భమైనటువంటి వాక్యాలు కానీ అది మంచిది కాదు. నేను ఇప్పుడు నిరుద్యోగ కళాకారులు కూడా నేను చెప్తున్నా. ఇప్పుడు వాడు పాపం వెంకటేశం అని ఉండే, వాడు ఏదో పాపం తనలాడి ఉద్యోగాలు వద్దాడు, వీడు ఒకటి దొర్రిండు అందులో వాళ్ళని ఐజాక్ తీసుకొచ్చాడు. ఇప్పుడు వీళ్ళని అడ్డం పెట్టుకొని ఫైరో చేస్తున్నాడు సెక్రటరీ దగ్గరికి వెళ్ళాడు. నాకేమైనా కావాలి మొత్తం నా వెనక ఇంతమంది కళాకారులు ఉన్నారని ఇప్పిస్తావా, చెయ్యి, న్యాయం చెయ్యి.
సరే, అలా తిప్పలు పడతారనా?
నేనేమన్నా తిప్పలు పడతాను తప్పలేదు, కానీ తిప్పలు పెట్టద్దు కదా. నువ్వు చేసుకోవా, నేను ఇది చేసిన, నాకు కలిగింది నేను చేసిన, నువ్వు చెయ్యి, తప్పే ఉన్నది, నేను కూడా నీకు మద్దతు ఇస్తా పాటు. పోనీ నన్ను తిడితేనే నీకు ఉద్యోగం వస్తుందంటే చెప్పు, అందరు కళాకారులను ఒకటేసారి పిలిపిస్తా, నేను నిలబడతా, మంచిగా స్టేజ్ చేపిస్తా, తిట్టుర్రా భయ్.
అట్లా ఎట్లుంటుంది?
నన్ను తిడితే ఎంతమంది తిడితే అన్ని ఉద్యోగాలు వస్తాయంటే 500 మంది రారు, తిట్టుర్రి, మీకెంత ఉపయోగపడతా నేను. కానీ అసందర్భమైనటువంటి వస్తాయి కన్న తల్లి.
అట్లా ఎట్లా వస్తాయి అన్న అట్లా?
నేను ఏమంటున్నా అంటే కొంతమంది నేను ఇప్పుడు దిగు చేసిన చనుపాలు తాగే రొమ్ము గుద్దోళ్ళు ఉంటారని చెప్పేసి కొంతమంది ఉంటారు అట్లా. తల్లిదండ్రికి ఏమంటారు చూడు, కన్న తల్లికి అన్నం పెట్టడోడు పెట్టనోడు పిన్న తల్లికి బిర్యానీ పెడతా అన్నాడట. కొంతమంది ఉంటారు శుద్ధ పూసలు ఉంటారు, నీతులు మస్తు చెప్తారు, కిందికి దిగితే సీసాలు వలిగిపోతాయి ఆడ. నేను చెప్తున్నా కదా, క్యారెక్టర్ లేని ఫెలోస్, క్యారెక్టర్ లేనోళ్ళు, క్యారెక్టర్ లేనోడు, బతకడం చేతగానోడు ఇతరుల మీద ఏడుస్తూ ఉంటారు.
ఓకే
అట్లాంటి ఎదవలకు చెప్తున్నా నేను అట్లాంటి ఎదవలకు చెప్తా ఉన్నా. Rasamai balakishan నేను ఎందుకు ఒక్క పాట పాడితే ఉలిక్కి పడతా ఉన్నారు మీరు, ఉలికి పడతా ఉన్నారు, బరాబరి పాడతాం. ఇంకా ఇంకా రానున్న రోజుల్లో మస్తుంటాయి. నేను కూడా గర్వపడుతున్నా, అరే నీ అమ్మ నా మీద పాటలు, నీకు ఇంకొక ఆలోచనే లేదు, నా మీద నువ్వు పాట పాడుతున్నా సంతోషం రా బాబు, నేను ఏమనుకోను. ఎవడైనా ఇప్పుడు భక్త రామదాసు రాముని కూడా తిట్టిండు ఒకనొక క్రమంలో, ఎవలబ్బసొమ్మని కొలుకుతా ఉన్నావు రామచంద్ర, నేను తిప్పల పడుతున్నాను, అంతకన్నా గొప్పలమైతే మనం కాం కదా, నో ప్రాబ్లం నాకు.
అవును అవును.
కానీ గిట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు చూడు, ఇప్పుడు ఇప్పుడు జయరాజన్న లాంటి వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు కానీ మీరు తప్పుడు మాటలు మాట్లాడొద్దని నేను వాళ్ళకు మీ ద్వారా నేను వినయంగా చేస్తున్నా.
ఎస్,
సరే నువ్వు మంచిగా వచ్చాడో, నువ్వు రాసుకున్నావు, నీకు అవకాశం వచ్చింది, కానీ ఇప్పుడు నేను ఇట్లున్నా, వాళ్ళు అట్లున్నారు, వాడు ఇట్లా, ఇది బంజరు, ఇది మంచి పద్ధతి కాదు. ఎవడు అర్హుడు కాదు, వాళ్ళే అంటారు, వాళ్ళ పిల్లలు అంటున్నారు. మొన్న ఆయన అర్హులు కాడని చెప్తుంది కదా జయరాజు, మరి ఆయన కవి, ఆయన అవార్డుకు ఆయనకేం అర్హత ఉన్నది? రాడు పాటలు రాసిండు, ఆయనకన్నా ఎక్కువ పాటలు రాసినాం, మరి మేము ఆయనకన్నా మాకు అర్హులేరా? పిల్లలు అంటారు, సారథి పిల్లలే అంటారు.
అంటే ఈ కొత్త పంచాయతీల కోసం కాదన్న వాస్తవం.
నేనేమంటున్నానంటే ఇట్లా ఇది మంచిది సాంప్రదాయం కూడా కాదు అని నేను అడుగుతా ఉన్నా. నేను కొంత దూరం ఒక సంస్కృతి ఉంది, నాకు ఒకటే ధూమ్ధాం పెట్టినా ఆ ధూమ్ధాం విజయాన్ని సాధించింది. ఆ విజయంలో కీలక పాత్ర పోషించింది ఎవరు? అది నిన్న గ్రూప్ 2లో అందరూ వేసుకున్నారు. గ్రూప్ 2లో కూడా అడిగారు ధూమ్ధాం ఫస్ట్ ధూమ్ధాం ఎక్కడ జరిగింది అని కూడా ధూమ్ధాం ప్రస్తావనల మీద కూడా క్వశ్చన్లు అడిగారు.
ఓకే,
గతంలో రసమై ఇంటి పేరేందని కూడా అడిగారు.
సంతోషం. మన పాఠ్యం.
నేనేమంటున్నా, ఆ గౌరవం నాకు దక్కింది, నేను మంచిగా నాకు కలిగింది చేసిన, మీరు కలిగింది ఏదో చేసుకోమని చెప్తా ఉన్నా. కళాకారులు అందరికీ కూడా వాళ్ళకు కూడా రావాలని కోరుకుంటున్నా. మేము ఇప్పుడు కేసీఆర్ గారు 500 మందికి ఇచ్చిండే, నువ్వు 500 మందికి సంతోషం కదా, మన పిల్లలే కదా, బతుకుతారు, ఏమున్నది దానిలో.
ఎస్ అన్న. ఫైనల్లీ మొత్తంగా మిత్రులలో ఇవాళ మన తెలంగాణలో రసమయాన్ని వచ్చిండు. ఆయన అనేది ఏంటంటే ఓవరాల్గా కళను అవమానపరచకండి, కళాకారులు కించపరచుకోకండి, కళ కలిసి ఉండాలి, కూడి ఉండాలి, ఎప్పుడైనా కళ ఒక అంశం మీద నడవాలని నిక్కచ్చిగా మనకు చెప్పడం జరిగింది. అది మిత్రులారా, మరొక గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thank you Ramesh.